Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో వైసీపీకి మరో ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది. దీని మీద ఈ వీడియోలో కొంచెం చర్చించుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్లు జరిగిన తర్వాత Kutami govt చాలా భారీ మెజారిటీతోనే అధికారంలోకి రావడం జరిగింది. వీళ్ళ అధికారంలోకి వచ్చేటప్పుడు అప్పటికే చాలా కార్పొరేషన్లు, చాలా మున్సిపాలిటీలు ఇవన్నీ పూర్తిగా YSRCP party అధీనంలోనే ఉండేవి. కాకపోతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది ఈ కింది స్థాయి కార్పొరేటర్లు, మున్సిపల్ వార్డు మెంబర్లు వీళ్ళందరూ కూటమి ప్రభుత్వంలోకి మారిపోవడం జరిగింది. కాబట్టి ఇదే టైంలోనే చాలా మున్సిపల్ కార్పొరేషన్లు కార్పొరేషన్లు ఈ చైర్మన్ పదవులన్నీ కూటమికి రావడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్రంలో ఒక పెద్ద కార్పొరేషన్ కార్పొరేషన్ అయినటువంటి నెల్లూరు మీద ఈరోజు కూటమి ప్రభుత్వం దృష్టి పడింది. ఈరోజు నెల్లూరు కార్పొరేషన్ మేయర్గా ఉన్న Sravanthi గారిని తప్పించి వేరే వారిని ఆ ప్లేస్లో కూర్చోపెట్టడానికి కూటమి నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నారాయణ గారు మరియు ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఇటువంటి నెల్లూరులో ఉన్న ఈ పెద్ద నాయకులందరూ ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, YSRCP party ఆవిర్భావం నుంచి రాయలసీమ జిల్లాలతో పాటు వాళ్ళకి కంచుకోటగా ఉన్న జిల్లా నెల్లూరు జిల్లా. అటువంటి నెల్లూరు జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో వారు క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అది రివర్స్ అయిపోయి కూటమి ప్రభుత్వం పూర్తిగా క్లీన్ స్వీప్ చేసింది. ఈ దీంట్లో మనకి ఈ నెల్లూరు కార్పొరేషన్ పదవికి, కార్పొరేషన్ చైర్మన్ పదవికి అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే నాలుగు సంవత్సరాలు ఆవిడ టైం పూర్తయితే కానీ అవిశ్వాస తీర్మానం పెట్టడానికి ఎలిజిబిలిటీ రాదు. ఈ మధ్య అంటే ఒక రెండు రోజుల క్రితమే నాలుగు సంవత్సరాలు పదవీ కాలం శ్రీమతి Sravanthi గారి Sravanthi గారివి పూర్తి అయిపోవడం జరిగింది. దానితో ఈరోజు నెల్లూరు కార్పొరేషన్లో మేయర్ గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టడానికి కూటమికి సంబంధించిన నాయకులు రెడీ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ నెల్లూరు కార్పొరేషన్లో దాదాపు యాభై నాలుగు మంది కార్పొరేటర్లు ఉన్నారు. దీనిలో ప్రస్తుతం ఆల్రెడీ దాదాపు మనకు తెలిసిన వార్తల ప్రకారం నలభై రెండు మంది కార్పొరేటర్లు కూటమికి సపోర్ట్గా రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అవిశ్వాస తీర్మానం పెడితే అది కంపల్సరీగా నెగ్గే అవకాశం చాలా వరకు ఉంది. ఎందుకంటే దాదాపు నలభై పైన కార్పొరేటర్లు ఈరోజు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్పొరేషన్ చైర్మన్ పదవి వైఎస్ఆర్సిపి నుంచి చేజారిపోయే అవకాశం చాలా వరకు ఉంది. Thank you. Video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు మరిన్ని ముందు ముందు తీసుకురావడం జరుగుతుంది. Thank you. Thank you very much.